హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు సొరకాయ అప్పలు తయారు చేయబోతున్నా అండి. సొరకాయ అప్పలకు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేయండి. ముందుగా బియ్యపిండి అండి. ఇది బియ్యాన్ని కడిగి ఎండబెట్టి మిల్లుకేసిన బియ్యపిండి, మరపట్టించిన బియ్యపిండి, సొరకాయ అండి, నానబెట్టిన శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పల్లీలండి కొంచెం క్రంచ్ చేసినవి దంచింటి, నూగులు, జీలకర్ర, ఒక ఇంచు అల్లం, దీన్ని తురుముకోవాలి, కారం, ఒక చిటికెడు పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు, డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ కావాలండి. తయారీ విధానం చూసేయండి. ఈ సొరకాయని ముందుగా తురుముకోవాలండి. పైనుండే లేయర్ను కొంచెం లైట్గా తీసేసుకోవాలి. సొరకాయని ఈ విధంగా తురుము పట్టుకోవాలండి. అందులో కరివేపాకు వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. పచ్చి శనగపప్పు అండి నానబెట్టింది, పల్లీలు, నూగులు, నూగులు కూడా బాగా వేసుకోవాలా, జీలకర్ర, కొంచెం కారం, ఉప్పు, పసుపు, అల్లం తురుము, పచ్చిమిరపకాయల తురుము అండి. ఉప్పు కారం మాత్రం మీ రుచికి తగినంత వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా నూనె కాగిన తర్వాత నూనెని తీసుకొచ్చి పిండిలో వేయాలండి. కొన్నే కొన్ని నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. బాగా నీళ్ళు ఎక్కువ పడవండి, కొన్నే. చూడండి, పిండిని ఈ విధంగా బాగా మెత్తగా పిసకాల. పిండిని ఎంత బాగా పిసికితే ఏ చెక్కలైనా మురుకులైనా అంత చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి.
ఒక పూరి ప్లేస్ తీసుకొని పూరి ప్లేస్ మీద ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకొని దానికి ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేసిన దాని మీద ఒక ఉండను తీసుకొని ఈ విధంగా పెట్టుకొని ప్రెస్ చేస్తే ఈజీగా చెక్క రెడీ అయిపోతుందండి. ఇట్లా అనుకోవాలా అండి. ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్కలను వేసుకోవాలండి. ఒకదానంపటి ఒకటి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వేగవు, మాడిపోతాయి. చెక్కలు చూడండి బాగా కాలినాయి. ఈ విధంగా కాగిన తర్వాతనే తీసేసుకోవాలా. మంచి కలర్ వచ్చినాయి. కొంచెం కొంచెం చేయడం ద్వారా చాలా ఈజీగా చేసేయచ్చు, శ్రమ అనిపించదండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా అద్దరిపోతాయి. మనం తినడానికైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా చుట్టాలు వచ్చినా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ వేసి కాల్చుకోవాలండి. ఈ కలర్ వస్తే చాలు, మళ్ళా మాడిపోతాయి. Golden brown colour. ఎంతో రుచికరమైన సొరకాయ అప్పాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.